బలిప్రియ బలియందు ప్రీతి కలిగినది, అనగా త్యాగమునందు ప్రీతి కలిగినది. బలి అంటే అజ్ఞానాన్ని విడిచి అరిషడ్వర్గాలను జయించిన వారు, అట్టి వారియందు ప్రీతి గలది అని ఒక అర్థం. అరిషడ్వర్గాలను జయించిన వారు అంటే జితేంద్రియులు, వీరి పట్ల ప్రీతి కలది. బలి అంటే ప్రతిరోజు అన్ని జీవులకు మన భోజనంలో కొంత భాగాన్ని అర్పించడం. దీనిని భూతయజ్ఞం లేదా పంచబలులు అని కూడా అంటారు. అంటే మన ఇంట్లో 5 చోట్ల బలి విదిలిస్తూ ఉండాలంటారు. అవి: 1 రోలు పత్రము ఉండు చోటు, 2 పొయ్యి వద్ద, 3 వాకిట్లో ముగ్గు వేసే చోట, 4 తులసి కోట వద్ద, 5 చీమల పుట్ట వద్ద. పైన చెప్పిన ప్రాంతాలలో మన వలన సూక్ష్మజీవులు, కీటకాలు ప్రాణాలు కోల్పోతూ ఉండే అవకాశం ఎక్కువ. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ ఏర్పాటు చేశారు. సృష్టిలోని అన్ని ప్రాణులు అమ్మవారి సంతానమే కనుక ఈ విధంగా మన వలన ఇతర ప్రాణులు ఆహారం పొందడం అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనది.